Hi friends, day 21 30 days 30 cars జాతరలో మీ ముందుకి ఎక్కువ తీసుకొచ్చానండి. ఎక్కువ తీసుకురమ్మని చాలా మంది అడిగారు. ట్రాన్స్పోర్ట్ పరంగా కానీ ఒక ఫ్యామిలీ పరంగా కానీ వెహికల్ యూస్ చేసుకునే వాళ్ళకి the best choice vehicle మీ ముందుకు తీసుకొచ్చాను. వెహికల్ లో the best speciality ఏంటంటే సిఎన్జి అప్రూవల్ ఉన్నటువంటి వెహికల్ అనమాట. 2011 2012 రిజిస్ట్రేషన్ వెహికల్, కేవలం 1,80,000 ఫైనల్ ప్రైస్ అనమాట. వెహికల్ రైట్ లో మీరు చూసుకోవచ్చు. ఇంజిన్ కానీ ఏసీ కానీ అవుట్లుక్ కానీ పర్ఫెక్ట్ కండిషన్ లో ఉంది. ఒకసారి సిఎన్జి కిట్ కూడా మీకు చూపిస్తాను. ఈ విధంగా సిఎన్జి కిట్ అయితే ఈ విధంగా కంపెనీ అప్రూవ్డ్ సిఎన్జి కిట్ అయితే వస్తుంది. ఈ సిలిండర్ మొత్తం ఫిల్ చేస్తే 200 కిలోమీటర్ మైలేజ్ అయితే వస్తుందండి. మొత్తం మీరు చూసుకోవచ్చు. కేవలం 1,80,000కి వెహికల్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. ఒకసారి ఇంటీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. ఏసీ కూడా ఉందండి వెహికల్ వచ్చేపాటికి. 5 సీటర్ వెహికల్ వచ్చేపాటికి ఇది బ్యాక్ సైడ్ డిక్కీలో బాగా స్పేషియస్ లగేజ్ అయితే మీరు ఏదైనా సరే స్టోర్ చేసుకోవచ్చు. వెహికల్ సంబంధించిన పూర్తి వీడియో మన యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. లేట్ చేయకుండా మన ఛానల్ అయితే ఫాలో చేయండి. ఇలాంటి తక్కువ తక్కువ రేట్లో వెహికల్స్ తీసుకొస్తున్నాను కాబట్టి నాకు బూస్టప్ గా మీరైతే ప్రతి ఒక్కరూ ఛానల్ అయితే ఫాలో చేసుకోండి. Thank you for watching friends. Bye.